Hi everyone, welcome back to Aruna's kitchen channel home works. Friends, శివకేశవులకు ఇష్టమైన మాసం కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో trinadha vratham ప్రాచీన కాలం నుంచి హిందువులు జరుపుకునే వ్రతం. దీనికి ఆదివారం సాయంత్రం భక్తి శ్రద్ధలతో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు అని పిలుచుకునే త్రినాథులు అనగా త్రిమూర్తులు అని కొలుస్తారు. trinatha మేళకి ఆసనం వేసి త్రినాథుల ప్రతిమ కానీ చిత్రపటం కానీ పీటపై ఉంచాలి. ఆసనం చుట్టూ ఇత్తడి చెంబులో నీళ్లు వేసి కలశాలను అమర్చుకోవాలి. మూడు మేళాలు ఒకే రోజు ఆచరిస్తున్నాను కావున 9 కలశాలు అమర్చుకున్నాను. 3 పచ్చిమట్టి ప్రమిదలను విడివిడిగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుగా దీపాలు వెలిగించాలి. కానీ 3 మేళాలు ఒకే రోజు ఆచరించడం వలన 9 మట్టి ప్రమిదలు దీపాలు వెలిగించాను. trinadha వ్రత కథ ప్రకారం త్రిమూర్తులు వారు మర్రి చెట్టు నివాసం ఉంటారని తెలుస్తుంది. అందుకే మర్రి ఆకులను ఈ వ్రతంలో ఉపయోగించాలి. పసుపుతో గణపతిని తయారు చేసి త్రికోణ ఆకృతిలో ముద్దగా చేసి గరికలు పెట్టి దాన్ని కుంకుమ బొట్టు పెట్టి పళ్ళెంలో తమలపాకు నుంచి అందులో పసుపు గణపతిని ఉంచాలి. త్రిమూర్తుల వారికి నైవేద్యం వడపప్పు, బెల్లం, పానకం ఉంటే చాలండి. నేను వడపప్పు, బెల్లం, అటుకులు, పంచదార, అలాగే 3 అరటిపళ్ళు, 3 ఆకులు, 3 చెక్కలు, అలా 9 కాబట్టి 9 అరటిపళ్ళు, 9 ఆకులు, 9 చెక్కలు నైవేద్యంగా సమర్పించాను. త్రిమూర్తులారా దయచేయండి అని చెప్పుకొని దీపాలు వెలిగించి trinatha mela కథ చెప్పుకోవాలి. కథ చెప్పుకున్న అనంతరం దీపధూప నైవేద్యం సమర్పించవలను. భక్తి శ్రద్ధలతో trinatha మేళను ఆచరించవలను. కార్తీక మాసంలో ఈ వ్రతం ఆచరించే వాళ్ళకి ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి కలుగును. ఈ వ్రతం భక్తి శ్రద్ధలతో ఆచరించిన, కథ విన్న పుత్ర సంతానం కలుగును. మా గృహంలో జరిగిన 3 వారాలు ఒకే రోజు ఆచరించిన trinatha mela చూశారు కదా. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అయితే ఒక లైక్ ఇచ్చేయండి. Please subscribe and share. మరొక కొత్త వీడియోతో కలుద్దామా? ఓం త్రినాథయే నమః.